సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ల 93వ వర్ధంతి సందర్భంగా కొత్తపేటలోని bhagat singh విగ్రహం వద్ద రైతు కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ పాల్గొని నివాళులర్పించారు.
సర్దార్ భగత్ సింగ్ 93వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఈ రోజున జరుగుతున్నటువంటి ఉద్యమాలకి, భవిష్యత్ పోరాటాలకి పునరంకితం అవుతూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ఈ రోజున సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆ రోజు కామ్రేడ్ bhagat singh బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి తనువు చాలించి స్వాతంత్ర సంగ్రామంలో యువతకు స్ఫూర్తినిచ్చేటటువంటి పోరాటాన్ని నిర్వహించడం అనేది జరిగింది. అదే ఈ రోజున నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్లకు తొత్తుగా వ్యవహరిస్తూ మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ అలాగే సామ్రాజ్యవాదానికి మన దేశంలో కూడా బాటలు వేస్తూ అత్యంత దారుణమైనటువంటి పద్ధతుల్లో దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు. అందుకని ఈ రోజున ఢిల్లీ కేంద్రంగా రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున పంజాబ్ నుంచి, హర్యానా నుంచి, అనేక దేశ రాష్ట్రాల నుంచి ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం పెద్ద ఎత్తున నిర్వహించబడతా ఉంది. ఈ ఉద్యమం మరింత ఫలప్రదం కావాలని, భారతదేశంలో నరేంద్ర మోడీ లాంటి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి కార్పొరేట్ శక్తులకి దాసోహం అనేటటువంటి దేశ సార్వభౌమత్వానికి ప్రమాదం వాటిల్లేటటువంటి ఇలాంటి వాతావరణంలో bhagat singh స్ఫూర్తిగా ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్ళి వెళ్ళాలని ప్రతిజ్ఞ పొందుతా ఉన్నాం.
Okay sir.